Hi viewers, welcome to Telugu Wallet. Cricket అభిమానులకు kavya maran గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. చాలా మందికి ఫేవరెట్ కూడా, అంటే ఒక ఫ్యాన్ పరంగా కావచ్చు అండ్ SRH పరంగా కావచ్చు. ఐపీఎల్ సీజన్లో ఆమె పేరు మార్మోగిపోతుంది. Sun Risers Hyderabad team owner అయిన కావ్య ఆ జట్టు ఆడే ప్రతి మ్యాచ్కు హాజరవుతూ తన టీంను ఉత్సాహపరుస్తూ వస్తుంది. ఇక ఈ క్రమంలోనే క్రికెట్ చూస్తూ ఆమె ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంటాయి. అంత ఫ్యాన్ మరి. ఈవెన్ క్రికెట్కి కావచ్చు అండ్ క్రికెట్ అభిమానులకు కూడా ఆమె అంటే కూడా చాలా మందికి ఇష్టం. ఇక తన టీం గెలిస్తే చిన్నపిల్లలా మారిపోయి సంతోషంగా గెంతులేస్తూ ఉంటుంది. ఇక జట్టు ఓడిపోతే మాత్రం బోరున ఏడ్చేస్తుంది. అందుకే నెట్టింట కావ్య ఫొటోస్ కానీ అండ్ వీడియోస్ కానీ చాలా వైరల్ అవుతూ ఉంటాయి. ప్రస్తుతం ఐపీఎల్ 2025లో సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్ల సమయంలో కావ్య సైతం స్టేడియంలో సందడి చేసింది. తాజాగా కావ్య పర్సనల్ లైఫ్ గురించి ఓ న్యూస్ ప్రస్తుతం అభిమానులకు షాకింగ్ అందిస్తుంది. కావ్య మారన్కు యూత్లో ఓ రేంజ్లో ఫాలోయింగ్ ఉంది. సన్ గ్రూప్ యజమాని కళానిధి మారన్ కూతురే kavya maran. ఆమె 33,000 కోట్ల వ్యాపార సామ్రాజ్యానికి ఒక్కతే వారసురాలు. ఇదిలా ఉంటే తాజాగా ఆమె ఓ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్తో ప్రేమలో ఉందనే టాక్ వినిపిస్తుంది. అతడు మరెవరో కాదు, కోలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ anirudh Ravichandran. అయితే ఈ విషయానికి సంబంధించి అనిరుద్ అండ్ కావ్య ఒకరితో ఒకరు డేటింగ్ చేస్తున్నట్లుగా రూమర్స్ అయితే హల్చల్ చేస్తున్నాయి. అయితే ఇప్పటికే ఈ రూమర్స్ పై అనిరుద్ పర్సనల్ టీం స్పందిస్తూ ఆ వార్తలలో ఎలాంటి నిజం లేదన్నారు. ఇక కావ్య అండ్ అనిరుద్ ఇద్దరు మంచి స్నేహితులని చెప్పుకొచ్చారు. గతంలో అనిరుద్ పేరు హీరోయిన్ కీర్తి సురేష్తో వినిపించింది. వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకుంటారంటూ టాక్ కూడా నడిచింది. కానీ ఇటీవలే కీర్తి తన చిన్ననాటి స్నేహితుడు యాంటోనీని పెళ్లి చేసుకుంది. ఇక ఇప్పుడు అనిరుద్ పేరు సన్ రైజర్స్ టీం యజమాని కావ్య మారన్తో వినిపిస్తుంది. అయితే అనిరుద్ ఇప్పుడు సౌత్ ఇండస్ట్రీలో ఫుల్ ఫామ్ లో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్. తెలుగు, హిందీ, తమిళ భాషల్లో ఎన్నో చిత్రాలకు అద్భుతమైన సంగీతం అందించాడు. అయితే ఈ రూమర్స్ అయితే అనిరుద్ టీం అయితే స్పందించింది, కానీ ఇప్పటి వరకు కావ్య మాత్రం స్పందించలేదు. చూడాలి మరి. అండ్ ఈ ఒపీనియన్ మీద మీరేమనుకుంటున్నారు అండ్ కావ్యకు సంబంధించి తన మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.